వెలుగు ఏం రాసింది? సంఖ్యలు తెంచి స్వేచ్ఛను పంచినాం, ప్రజల ఆకాంక్షలను నిజం చేస్తూ ముందుకు సాగుతున్నాం, పాలకులం కాదు సేవకులం అన్న మాట నిలబెట్టుకుంటున్నాం, రేవంత్ అన్నగా నన్ను జనం గుండెల్లో పెట్టుకుంటున్నారు. అబ్బా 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 అబ్బా, మామూలుగా పెట్టుకుంటారా గుణం? ఆ గుండెల్లో పెట్టుకుంటారా మరి లేకపోతే ఇంకేమైనా పెట్టుకుంటారా అర్థమవుతలేదు. కానీ రేవంత్ అన్నగా నన్ను జనం గుండెలో పెట్టుకుంటారంట. గతంలో చంద్రబాబు నాయుడు ఉంటుండే, నేను తోపు, నేనే తోపు, నాలాంటి వాళ్ళు ఉన్నారా ఇంక అసలు, నేనే తోపు ఇట్లా చెప్పుకుంటుండే భజన. సొంత డబ్బా, స్వడబ్బా అన్నమాట. కేసీఆర్ మాటలు చెప్పాలంటే స్వడబ్బా కొట్టుకోవడం. సో కాబట్టి ఇట్లా రేవంత్ అన్నగా నన్ను జనం గుండెలో పెట్టుకుంటారంట. ఆ మాట అనాల్సింది నువ్వు కాదు, జనం అనాలి. రేవంత్ అన్నాని నీకు నువ్వే గుర్తు పెట్టుకొని జనం గుండెలో పెట్టుకుంటారని నువ్వు ఆ గుండెలోకి వచ్చి తొంగి చూసినట్టు నీకు నువ్వే మాట్లాడుకుంటే పెట్టుకున్నట్టు కాదు. ఒకసారి ప్రజల్లోకి వచ్చి మాట్లాడు. ఆయాల కనపడుతుంది, ఏ అలా ప్రజా దర్బార్ అని ఆ రోజు కనపడుతుంది, ఇప్పటిదాకా ప్రజలకు కలవకపోతుంది. ఇక నీకేం తెలుస్తుంది? మళ్ళీ సేమ్ నువ్వు గతంలోనే ఏదైతే ఆరోపణలు చేసినావో గడీల పాలన అని, అసలైన గడీల పాలన ఇప్పుడు జరుగుతుంది పెద్దమ్మ గుడి వెనుక. ఒకసారి మీరు పోయి చూడండి మిత్రులారా, పెద్దమ్మ గుడి వెనుక రేవంత్ రెడ్డి ఇంటికి ఎంత సెక్యూరిటీ ఉంటుందో, భారీ సెక్యూరిటీ. ప్రజాభవన్ దగ్గర ఈ ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చేసి అక్కడ సెక్యూరిటీ తొలగించేసినా మొత్తము, అక్కడ కంచెలు తీసేసినాము, గడీలు బద్దలు కొట్టామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి తన సొంత ఇంటికాడ సీఎంగా ఉన్నటువంటి ఇంటికాడ మాత్రము ఎట్లా పెట్టుకున్నాడో చూడండి సెక్యూరిటీ పోయి మీరు. కనీసం ఆ రోడ్లకు కూడా మీరు ఎంట్రీ కాలేరు. ఆ ఇంద్రభవనంలో ఆ కోటలో కూర్చొని రాజువారు గడీల పాలన, అసలు గడీల పాలన ఇప్పుడు జరుగుతోంది తెలంగాణ రాష్ట్రంలో. మరి నువ్వు కూడా ఎలాంటి సెక్యూరిటీ లేకుండా, పాపం సెక్యూరిటీ లేని దగ్గరనేమో డిప్యూటీ సీఎంని దోసేసి నువ్వేమో పోయి నీ ఇంటికాడ ఎందుకో ఆ ఇంటికాడ ఎందుకుంటున్నావు? మరి ఏ ఫైళ్ళ మీద సంతకాలు పెడుతున్నారు, ఎవరెవరికి ఏమేమి లాభం చేస్తున్నారు, ఇంటికాడైతే ఎవరికి తెలియదు, ఏ ఇంటెలిజెన్స్ కూడా ఇంట్లోకి రాదు. అదే ప్రగతి భవనం లేదంటే ప్రజాభవనం అయితే సెక్రటరేట్ అయితే ఆడ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, లేకపోతే రకరకాలుగా ఉంటుంది, లీక్ అవుతుంది వ్యవహారం బయటికి. అందుకనే మనం ఆ ఇంట్లో కూర్చొనే పాలన చేస్తున్నాం అన్నమాట. కేసీఆర్ ఫామ్ హౌస్కి పోతే తప్పు అయిపోయాయి, ఇప్పుడు నేను ఇంట్లో కూర్చుంటే తప్పేం కాదు. ఇట్లా ఉంటుంది కథ. నెల రోజుల పాలన తృప్తిని కొత్త అనుభూతిని ఇచ్చిందంట. మాకు దరిద్రాన్ని చూపిస్తుంది, 5 ఏళ్ల దరిద్రాన్ని మా కళ్ళ ముంగల చూపిస్తున్నది నీ పాలన. ఇది ట్వీటు. అసలు వాస్తవం ఇది కాదు, ఇట్లా ఇట్లా ఉంటుంది చూడండి, ఇట్లా మన రాష్ట్రం ఫస్ట్ పేజీలో ఆ విధంగా ఉంటుంది. నాకు సంతృప్తినిచ్చిందంట. ఓవైపు జనాలు చస్తుంటే సంతృప్తినిచ్చింది.